స్టూడియో.
నమస్తే అమ్మా.
సార్, అంటే ఇంతకు ముందు కాలంతో పోల్చుకుంటే జీవనశైలి మారుతున్న కొద్దీ కూడా మీరు తరచూ చాలా ఇంటర్వ్యూస్లో చెప్తూ ఉంటారు, లైఫ్ స్టైల్లో చాలా చేంజెస్ వచ్చే కొద్దీ సమస్యలు తలెత్తుతూ ఉంటాయని. వన్స్ అగైన్ మా Prime9 audience కోసం మళ్ళీ మీ మాటల్లో మాకు అసలు కిడ్నీ సమస్యలు ఎందుకు తలెత్తుతాయి అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తారా?
యా, మీరు చెప్పినట్టుగానే జీవనశైలి విధానంలో ప్రపంచవ్యాప్తంగా కూడా మార్పులు వచ్చాయి. ఒకప్పట్లా లేదు. యాక్చువల్లీ ప్రపంచంలో ఒకప్పుడు ఆహార పద్ధతులు కానీ, వాళ్ళ శారీరక శ్రమలో ఉన్నటువంటి మార్పులు కానీ, వాళ్ళకి నిత్యకృత్యంగా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళలో బోల్డంత శారీరక శ్రమ కలిగి ఉండి తద్వారా వాళ్ళ శరీరం ఒక రకమైనటువంటి ఒక వేగవంతమైనటువంటి శారీరక ధర్మాన్ని కలిగి ఉండేవాళ్ళు. ఇప్పుడు చాలా వరకు స్తబ్దుగా ఉంటున్నారు అందరూ. ఇచ్చిన కుర్చీలో కూర్చుంటున్నారు కుదురుగా కదలకుండా. ప్లస్ నడవడానికి పెద్ద అట్టే ఆపర్చునిటీస్ కూడా మనకు ఎంతగా లేవు. ఎందుకంటే ఎక్కడ నడవకుండా కూర్చోడానికి ఎక్కువగా ఉన్నాయి. కాలు బయట పెడితే కారో బైకో ఏదో ఒకటి ఉంటుంది. ప్లస్ చేతుల నిండా రిమోట్లు ఉంటున్నాయి. ఎక్కడ కూర్చుంటే అక్కడ ప్రపంచం అంతా చిన్న సెల్ ఫోన్లో తెచ్చుకొని మనం ఇముడ్చుకొని చాలా దానికి దగ్గరగా అయిపోయిన తర్వాత ఇక ప్రపంచంతో మనకు అట్టే పక్కన ప్రపంచంతో మన సంబంధం తెగిపోయినట్టుగా ఉంది.
Smart phone.
ఇది యాక్చువల్లీ శరీర ధర్మం కాదు బేసికల్లీ. ఎందుకనంటే మనము నాలుగు కాళ్ళ జంతువు నుంచి జీవన పరిణామం ప్రక్రియలో, జీవ ప్రక్రియలో మనము రెండు కాళ్ళకు వచ్చేసాం. అంటే లేచి నిల్చున్నాము. ప్లస్ నడవడం అన్నది, కదలిక అన్నది మనిషికి అత్యంత అవసరమైనటువంటి ప్రధాన కార్యక్రమం. గాలి పీల్చుకోవడము, మంచినీళ్ళు తాగడము, ఆహారాన్ని తీసుకోవడం అంత సహజంగా కూడా మనకి అది ఈ కదలికలు ఉండాలి. ప్లస్ మన శరీరంలో ఉన్నటువంటి కాళ్ళు, చేతులు, జాయింట్స్ ఇవన్నీ కూడా మనకి కీళ్ళు ఏదైనా కూడా ప్రతి ఒక్కటి కూడా కదలికకి సంబంధించినట్టుగా ఉంటుంది. కదలిక అన్నది ఎంత ఎంత ఇంపార్టెంట్ ప్రక్రియ అని అంటే, ఎవరైతే కదలకుండా చాలా రోజులుగా కూర్చుంటారో వాళ్ళ జీవన ఆయుర్దాయం తగ్గిపోతుందో కూడా శాస్త్రీయంగా నిరూపితమైనటువంటిది. అంటే చాలా గంటలు కూర్చోకూడదు. నేను చెప్తూ ఉంటాను, బండరాయి మాత్రమే కదలకుండా ఉంటుంది, చెట్టు కదలకుండా ఉంటుంది. కానీ చెట్టు కూడా కదులుతూ ఉంటుంది. మీరు అనుకుంటారు కానీ ఎందుకు చెట్టు అయితే గాలికి వీస్తూ ఉంటుంది, గాలి వీచినప్పుడు కదులుతూ ఉంటుంది.
గాలి వస్తుంది కదా.
ప్రతి జీవం ఉన్న ప్రతి ఒక్కటి నీళ్లతో సహా కదులుతూనే ఉంటాయి. ప్రతి ఒక్కటి నడవకుండా కదలకుండా నువ్వు ఉంటే నువ్వు ఆరోగ్యవంతుడు ఎలా ఉంటావు, నీలో జీవం ఎలా ఉంటుంది అని చెప్తూ ఉంటాను. సో మనిషి జీవించిన ప్రతి వ్యక్తి కదలాలి. అయితే రెండు భాగాలు ఉంటాయి మనిషి ఆరోగ్యంగా ఉండడానికి. ఒకటి ఆహారము, రెండవది శారీరక శ్రమ. ఈ రెండిట్లలో మనకి ఒకదానికొకటి ఒక సంబంధం లేనట్టుగా కనపడతాయి, కానీ రెండు సంబంధమే. ఇప్పుడు ఆహారం చాలా ఎక్కువ తీసుకుంటున్నారు, శారీరక శ్రమ తక్కువైపోయింది. నిజం చెప్పాలంటే మనం అనుకున్నంత గొప్పగా మన పూర్వీకుల కంటే కూడా మనం ఏమి తీసుకోవటం లేదు. కాకపోతే శారీరక శ్రమ వాళ్ళతో కంపేర్ చేస్తే వాళ్ళ 5-10% కంటే కూడా తక్కువగా తగ్గిపోయింది మనకి. బహుశా వాళ్ళ దైనందిన కార్యక్రమాల్లో అది చాలా పెద్ద భాగంగా ఉండింది, మనకు అది ఉండటం లేదు. సో జీవనశైలి విధానం ఇంత గొప్పగా మారిన తర్వాత తప్పకుండా కూడా మనకి రావాల్సిన జబ్బులు వస్తూనే ఉన్నాయి. డయాబెటీస్ అనేది ఒకానొక కాలంలో వృద్ధాప్యంలో వాళ్ళకి శారీరక శ్రమ పూర్తిగా తగ్గిపోయిన తర్వాత వాళ్ళు కదలకుండా ఒక చోట కూర్చున్నప్పుడు వాళ్ళలో కొన్ని మార్పులు వచ్చేసి అప్పుడు వాళ్ళు కూడా స్వతహాగా భోజన ప్రియులే. అసలు మనిషి అన్నవాడే భోజన ప్రియుడు. భోజనం లేకుండా ఉంటే మనిషి జీవన ధర్మాలు ఏవి సరిగ్గా సాగవు. అలా ఇంత తినాలి ఇంత తినకూడదని చెప్పి మనకు సూత్రాలు ఏమీ లేవు కాబట్టి ఎవరు వాళ్ళు తోచినట్టుగా వాళ్ళు తినేస్తూ ఉంటారు. అయితే ఆ సమయంలో వాళ్ళకి 50-60 దాటిన తర్వాత వాళ్ళకి డయాబెటీస్ వచ్చేది. నేను చెప్పాను అప్పటికి చాలామంది డయాబెటీస్ వచ్చిన వాళ్ళు 70-80 దాకా వెళ్ళేవాళ్ళు, సాధారణ జీవితం గడిపేవారు. ఒక కాంప్లికేషన్స్ వచ్చినాక వాళ్ళు తర్వాత మళ్ళీ వృద్ధాప్యంలో భాగంగా చనిపోయేవాళ్ళు.
అవును.
కానీ ఇప్పుడు అలా ఉండటం లేదు. 20, 30 ఉన్న పిల్లలే మనకు డయాబెటీస్తో వచ్చేస్తున్నారు. వచ్చేసిన కొన్ని సంవత్సరాలకే వాళ్ళు డయాబెటీస్తో కిడ్నీ ఫెయిల్యూరు, మిగతా ఇతరత్ర కాంప్లికేషన్స్లో హార్ట్ ఫెయిల్యూర్లు, న్యూరోపతి, రెటినోపతి, కళ్ళు పోగొట్టుకోవడము, కాళ్ళు పోగొట్టుకోవడము, కాళ్ళు పుండైపోతే కాళ్ళు తీసేయడం పరిస్థితి, ఇలాంటివి చాలా చాలా వస్తున్నాయి ఈ మధ్య.
అవును.
సో వీటిలో భాగంగా ఈ అన్ని జబ్బులకి తల్లి మాతృక లాంటిది ఒబేసిటీ, స్థూలకాయం, దానికి మాతృక డయాబెటీస్, డయాబెటీస్తో వచ్చేవి అన్ని జబ్బులు కూడా. అలాగే ఇంకొక పెద్ద మహమ్మారి డయాబెటీస్ కాకుండా మన ప్రపంచవ్యాప్తంగా ఉన్నది మనకి హై బ్లడ్ ప్రెషర్, అధిక రక్తపోటు. అధిక రక్తపోటు మనకి వయసు రీత్యా కొంచెం సాధారణమేమో, అవసరమేమో అని ఒకప్పుడు అనుకునేవాళ్ళు. అంటే ఎక్కువ ప్రెషర్తో రక్తం అంతా కూడా శరీరం అంతా కూడా సప్లై చేయబడాలి. మనకి లోపల పంపులు లాంటివి ఏమి ఉండవు కదా, మన గుండె పంపు ఒకటే పెద్ద పంపు మనకి.
అవును.
అది పంపు కొట్టిన తర్వాత అన్ని రక్తనాళాలకు వెళ్ళిపోయిన తర్వాత ట్యూబుల్లో అది వాటికి స్వయంగా వాటికి చోదక శక్తి కలిగించుకొని అవి ముందుకెళ్ళాలి. రక్తం అంతా కూడా మూల మూలలు కూడా వెళ్ళాలి కదా రక్తము. సో అలా వెళ్ళాలనుకుంటే ఆ ప్రెషర్ పెరగడం వయసు రీత్యా అవసరమేమో అని ఒకప్పుడు అనుకునేవాళ్ళు. కానీ అధికంగా రక్తపోటు ఒక స్థాయి దాటితే తప్పకుండా హాని చేస్తుంది ఎప్పుడైతే తెలిసిందో గత 200 సంవత్సరాలుగా దాని మీద అనేక పరిశోధనలు జరిగాయి, మందులు వచ్చాయి, అనేక పద్ధతులు తెలుసుకున్నాం, వాటిని కంట్రోల్ చేసే నియంత్రించే పద్ధతులు ఉన్నాయి, పూర్తిగా తీసేసుకునే ప్రయత్నాలు చేస్తున్నాము. కానీ గమ్మత్తుగా ఏమిటంటే ఇప్పటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా 50% మరణాలకి, 50% మరణాలు, అంతకంటే ఎక్కువ మరణాలకి కేవలం అధిక రక్తపోటే కారణమవుతుంది. ఉదాహరణకి డయాలసిస్లో ఉన్నటువంటి నా పేషెంట్స్కి నేను చెప్తూ ఉంటాను, నీ జీవితంలో ఎప్పుడైనా కూడా ఒక పెద్ద ఎమర్జెన్సీ, ప్రాణాపాయ పరిస్థితిలో నిన్ను నెట్టివేసేంత పెద్ద ఎమర్జెన్సీ నీకేదైనా జరిగిందా, కలిగిందా, అది తప్పకుండా అధిక రక్తపోటుతోటే అవుతుంది, నా విషయం గుర్తుపెట్టుకో అని నేను చెప్పినటువంటి వాళ్ళలో అనేక మంది అదే పరిస్థితుల్లో నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు నాకు గుర్తు కూడా చేశారు, సార్ మీరు ఎగ్జాక్ట్లీ ఇలాగే చెప్పారు సార్, మా నాన్నగారు ఇట్లా అవుతుందని మేము ఎంత చెప్పినా ఆయన వినలేదు, మందులు మార్చేశారు. పోనీ ఇంట్లో బీపీ మెషిన్ పెట్టుకున్నారా మీరు, మీ బీపీ రెగ్యులర్ చేస్తున్నారా? ఆయన ఏం చెప్పినా బీపీ చూడండి, ఆయన ఒక నవ్వినా బీపీ చూడండి, తిట్టినా బీపీ చూడండి, ఆకలైందన్నా బీపీ చూడండి, కోపం వచ్చినా బీపీ చూడండి, ఆనందంగా ఉన్నానన్నా బీపీ చూడండి, కానీ బీపీ చూడండి. కానీ బీపీ చూసుకుంటే ఇంట్లో బీపీ చూసుకోవడం ద్వారానే మీకు బోల్డ్ అంత అనర్థాన్ని మీరు తగ్గించుకోవచ్చు, బోల్డ్ అని మరణాలను మనం నిలిపివేయవచ్చు అని చెప్తూ ఉంటాను.
అవును. అవును.
కానీ ఇప్పటికీ కూడా ఇంత చిన్న జబ్బుల పట్ల బీపీని గుర్తుపట్టడం చాలా సులభం. ఒక చిన్న 1500 రూపాయల చిన్న మెషిన్తో ఇంట్లో పెట్టుకుంటే మీరు చెక్ చేసుకుంటే బీపీ ఉందో తెలుస్తుంది. మందులు కూడా చాలా సులభం, విరివిగా బోల్డ్ అని రకాల మందులు ఉన్నాయి. నిజానికి మీకు ఓకే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు తీసుకోవచ్చు, చిన్న ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఒక 4-2 మందులు రాస్తాడు. బీపీ మీరే కంట్రోల్ పెట్టుకోవచ్చు, బీపీ మీద మీకే ఒక నియంత్రణ ఉంటుంది. మీ బీపీ ఎంత ఉందో మీరే డాక్టర్కి వెళ్ళి చెప్పాలి. అసలు డాక్టర్ ఎంత ఉందో చెప్పడం కాదు, బీపీ మీరే డాక్టర్కి చెప్పాలి. చూడండి సార్, గత వారం రోజులుగా నా బీపీ ఈ విధంగా పైకి కిందకి అవుతుందని పేపర్ మీద రాసి చూపించండి, that's all. దాంతో అంత సులభంగా మనము చికిత్స ఇవ్వగలిగేంత, గుర్తించగలిగేంత జబ్బులు సైతం 50% మరణాలు ప్రపంచంలో అన్ని చోట్ల, అన్ని దేశాలలో కూడా అదే కారణం అంటే మీరు ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా మనలాంటి దేశంలో జనాభా చాలా ఎక్కువ ఉన్న దేశాల్లో అధిక రక్తపోటు, అధికంగా డయాబెటీస్, ఈ రెండు కూడా చాలా పెద్ద మొత్తంలో మరణాల కారణమవుతుంది. ఎప్పుడు నేను నేను ఒకటే యథాలాపంగా చెప్తూ ఉంటాను, అసలు డయాబెటీస్, హైపర్ టెన్షన్ లాంటి జబ్బులు లేకపోతే మీకు 90% మంది డాక్టర్లు అసలు అవసరమే లేదు.
అవును,
ఇన్ని మెడికల్ కాలేజు, ఇంతమంది డాక్టర్లు అసలు అవసరం పడరు మనకు. అసలు యాక్చువల్లీ చాలా నిశ్శబ్దంగా ఉండేది. అంటే ఒక్కసారిగా మనం ఒక 40-50 సంవత్సరాల వెనక్కి వెళ్ళిపోతే అప్పుడు సాంక్రమిక వ్యాధులు, అంటువ్యాధులు లాంటివి ఎక్కువగా వచ్చి చనిపోతున్నవారు. ఇప్పుడు అసాంక్రమిక వ్యాధులు అనగా నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ఇప్పుడు చాలా బాగా పెరుగుతున్నాయి. దాంట్లో ప్రధానమైనటువంటి అధిక రక్తపోటు, డయాబెటీస్, అలాగే క్యాన్సరు, కిడ్నీ జబ్బులు, ఇటువంటి రకరకాల జబ్బులతో మనుషులు చాలామంది చనిపోతూ ఉన్నారు. సో కాబట్టి వీటి పట్ల మనకు అధికంగా అవగాహన కలగాలి. ఇవి కాకుండా కిడ్నీ జబ్బుల పట్ల కొంచెం పెరిగింది కాబట్టి మీరు అన్నట్టుగా ఒకప్పటికంటే ఇప్పుడు బాగా ఎందుకు పెరుగుతున్నాయి జబ్బులు అని అంటే జీవనశైలి విధానాలు ఆ విధంగానే ఉన్నాయి.
చేంజెస్ వచ్చాయి,
అది కాకుండా మనుషుల అవగాహనలు మనం అనుకున్నంతగా గొప్పగా లేదు. అవగాహన అంటే థియరిటికల్ నాలెడ్జ్ బాగా ఉంటుంది. ఇప్పుడు కోవిడ్లో కాలంలో అందరూ కూడా యాంటీబయాటిక్ పేర్లని బట్టి పట్టేశారు. కొంచెం జలుబు దగ్గు వచ్చినా కూడా వాళ్ళంతా వాళ్ళు యాంటీబయాటిక్ వేసేసుకుంటారు. ఎందుకంటే కోవిడ్ టైంలో వాళ్ళందరికీ సుపరిచితం అయిపోయాయి, అలవాటు అయిపోయింది, సుపరిచితం అయిపోయాయి మందుల పేర్లన్నీ కూడా.
అలవాటు అయిపోయింది కదా.
అసలు నాకే చెప్తున్నారు వాడు చిన్న 20-22 ఏళ్ళు కూడా ఉన్నాడు, ఆ పిల్లవాడు చెప్తున్నాడు నేను ఫలానా యాంటీబయాటిక్ వేసేసుకున్నాను అండి, ఎందుకంటే కోవిడ్ టైంలో కూడా ఇదే వేసుకున్నాను అనేసి పేరు అలా చేస్తున్నారు. అలా కాదు, అలాగా అంటే అది అంటే జ్ఞానం వేరు, అవగాహన వేరు. అవగాహన జ్ఞానానికి సంబంధించి అంత చాలా జ్ఞానం అవసరం లేదు, కానీ కాసింత అవగాహన ప్రతి దాంట్లో కూడా అవసరం అవుతుంది. ముఖ్యంగా మనము సమాజంలో ఉన్నటువంటి అనేక అంశాల పట్ల రకరకాల అంశాలు, ఏదైతే రాజకీయాల పరమైనట్టు కావచ్చు, ఆర్థికపరమైన అంశాలు కావచ్చు, సాంఘికపరమైన అంశాలు కావచ్చు, వాటి గురించి మనకి ఎంత కనీసం మినిమం అవగాహన ఏ విధంగా ఉండాలో, ఆరోగ్య పట్ల ముఖ్యంగా అవగాహన కావాలనుకున్న వాళ్ళకి శారీరక ధర్మం ఏ విధంగా ఉంటుందో, దాంతోపాటుగా డయాబెటీస్, హైపర్ టెన్షన్ అనబడే ఈ రెండు జబ్బుల గురించి బాగా తెలుసుకోవడం అనేది మాత్రం చాలా ముఖ్యం.
అంటే ఇప్పుడు ఏంటి సార్, వాటిని నెగ్లెక్ట్ చేస్తే ఇలాంటి కాంప్లికేషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయా?
డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళలో 30 నుంచి 40% మందికి కిడ్నీ జబ్బులు వస్తాయి. కిడ్నీ జబ్బు ఉన్న వాళ్ళలో దాదాపుగా 40 మందికి అండర్లయింగ్ డయాబెటీసే ఉంటుంది. అలాగే బీపీ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, బీపీ అనే దానికి, బ్లడ్ ప్రెషర్ పెరుగుతోందనే దానికి ఒక వ్యాధి లక్షణంగా భావించాలి మనం, ఆ సిమ్టమ్ లాగా భావించాలి.
సిమ్టమ్
ఎందువల్ల అంటే చాలామంది అనుకుంటారు బీపీ అని ఒక జబ్బు అనుకుంటారు. కాదు, అది ఒక రకమైనటువంటి లక్షణము. ఏ లక్షణము? కిడ్నీ ఆరోగ్యంగా లేదని చెప్పగలిగే ఒక వ్యాధి లక్షణము. చాలామంది అంటారు, డాక్టర్ గారు నాకు 34 ఏళ్ళు, నేను ఇప్పుడు సడన్గా ఒక హాస్పిటల్కి వెళ్ళి కొంచెం కాళ్ళు వాచాయని హెడేక్ వస్తుందని చెప్పేస్తే నాకు బ్లడ్ ప్రెషర్ కొంచెం అధికంగా పెరిగిందని, కిడ్నీ పాడైపోయిందని చెప్పారు. నాకు 5-6 ఏళ్ళుగా బీపీ ఉంది, నన్ను ఎప్పుడు పట్టించుకోలేదు, బీపీ మందులు వాడుతున్నాను అడపదడప, నాకు ఎప్పుడు తెలియలేదు, ఇంత తొందరగా ఎలా వచ్చింది, కనీసం నాకు ఒక లక్షణమే లేదు, అసలు ఎప్పుడు నేను ఫీల్ అవ్వలేదు అంటారు. నీకు లక్షణం లేదని చెప్పడానికి లేదు. 5-6 ఏళ్ల క్రితం నీకు ఏదైతే బ్లడ్ ప్రెషర్ అధికంగా వచ్చింది మందులు వేసుకుంటూ చెప్పావో అదే లక్షణము, అది కిడ్నీ యొక్క వ్యాధి లక్షణమే, నువ్వు జాగ్రత్తగా చూసుకుంటే అయిపోయేది కదా అంటే, లేదండి అది బీపీ ఎలా అవుతుంది, బీపీ జబ్బు కదండి అంటారు. జబ్బే, కానీ ఆ జబ్బు ఒక వ్యాధికి ప్రధానమైనటువంటి వ్యాధి లక్షణంలా భావించాలి అంటున్నాను.
సంకేతం ఇస్తుంది అది.
ముఖ్యంగా 40-45 సంవత్సరాల లోపల వచ్చిన వాళ్ళందరూ కూడా కిడ్నీ యొక్క ఆరోగ్య పరిస్థితి, స్థితిగతులు ఎలా ఉన్నాయో తెలుసుకోవడం మాత్రం చాలా వరకు మంచిది. సో ఆ విధంగా డయాబెటీస్ అండ్ హైపర్ టెన్షన్ ప్రపంచంలో కిడ్నీ జబ్బులకి, మిగతా పెద్ద జబ్బులకి అన్నిటి కూడా మాతృకలాగా కనపడుతున్నాయి కాబట్టి వాటి పట్ల అవగాహన ఉండాలని చెప్పడం నేను చెప్పింది అతిశయోక్తి కాదు. తప్పనిసరిగా షుగరు, బీపీ గురించి అందరికీ కూడా అవగాహన ఉండాలి.
అంటే ఇప్పుడు కిడ్నీ మీరు చెప్పినట్టుగా బీపీ ఇవన్నీ వస్తున్నాయంటే ఒక సంకేతం అని చెప్తున్నారు కదా. ఏంటి మరి ఇప్పుడు కిడ్నీ వ్యాధి అనేది ఒక సైలెంట్ అని చెప్తూ ఉంటారు, ఆ వ్యాధి మనకు తెలియదు అని చెప్పి. మరి ఇలా కాళ్ళవాపులు ఇలాంటివి వచ్చినప్పుడే మనకు కిడ్నీకి ఏదో ప్రాబ్లం అయిందని అనుకోవాలా? లేదు ఎవ్రీ ఇయర్ మనం కిడ్నీ ఇప్పుడు మామూలుగా ఓవరాల్గా చెకప్స్ ఎలా చేయించుకుంటాం, బాడీ చెకప్, అది కూడా స్పెషల్లీ చెకప్ చేయించుకోవాలి.
అవును, యాక్చువల్గా ఏమవుతుందంటే శరీరంలో ఒక ధర్మం ఉంటుంది, అది ప్రకృతిలో మన ఒక భాగం. ప్రకృతి ఎప్పుడు కూడా తన యొక్క సృజనాత్మకతను, అంటే మనిషి సృజించబడ్డాడు ప్రకృతి ద్వారా. సో తన సృజనాత్మకతను తను తను చంపుకోలేదు కదా. సో మనం అన్ని జీవులు ఉన్నట్టుగానే చూడండి, ఎన్ని ఒక జూకి వెళ్తే మనకి ఒక చిన్న ఎన్ని జంతువులు కనపడతాయి. ఒక అక్వేరియంకి వెళ్ళండి, ఎన్ని రకాల చిన్న చిన్న సూక్ష్మంగా ఉన్న చేపలు కనుక కనిపిస్తూ ఉంటాయి. ఈ చేప కూడా ఉంది ఆ ప్రపంచంలో అనిపిస్తుంది మనకి. ఇన్ని రంగులు, ఇన్ని హొయలు పోతూ, ఇన్ని వగలిపోతూ నీళ్ళలో ఇలా ఇలా తిరుగుతూ ఉంటుంది, ఈ చేప కూడా ఉందా అనిపిస్తుంటుంది. ఎవరు సృష్టించారు ఇదంతా? మనిషి అన్నిటికంటే చాలా పెద్దవాడు కదా. సో దీంట్లో అనేక మనకు తెలియకుండానే మన శరీరం ఎప్పుడు రక్షించబడుతూ ఉంటుంది తనకు తానుగా. చదువు జ్ఞానం లేని వాళ్ళు, ఎక్కడో కొండల కోణంలో మూలకున్న వాళ్ళు సైతం సాధారణ జీవితం గడపగలుగుతారు. మనలాగానే ఉంటారు వాళ్ళు కూడా.
అవును అవును,
ఏదో మనలాగా పొద్దులేచి ట్రెడ్మిల్ చేయాలి, మిల్లెట్స్ తినాలి, ఇలాగే ఉండాలి, ఈ టైమే చేయాలి, ఆరోగ్య లక్షణాలు పాటించాలి అని చెప్పి మనకి ఇటువంటి గమ్మత్తైన ఆహారపు అలవాటు చేసుకుంటూ ఇవన్నీ చేసుకుంటూ మన ఆరోగ్యంగా ఉన్నామని ఒక భ్రమలో ఉంటాం. కానీ వాళ్ళకి మనకి ఆరోగ్యం విషయంలో, ఆయుర్దాయం విషయంలో పెద్ద తేడా ఏమీ ఉండదు. యాక్చువల్గా మనకి జబ్బులు వస్తాయి, వాళ్ళకి కొంచెం జబ్బులు ఆలస్యంగా కూడా రావచ్చు. నేను చెప్పాలంటే మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా, అంటే శరీర ధర్మాన్ని కాపాడుకోవడానికి ప్రకృతి ఒక నియంత్రణ మన శరీరంలో ఏదైతే పెట్టిందో అవి ఏం చేస్తాయనంటే మీకు శరీరంలో ఏదైనా జబ్బు పరంగా ఏదైనా కనపడినప్పుడు దాన్ని దాదాపుగా మీ శరీరానికి అట్టే కష్టం కలిగించకుండా, నష్టం రాకుండా చూడడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తాయి. చిన్నపిల్లాడి సైతం మీరు కళ్ళ దగ్గర ఇలా అంటే వాడు వెంటనే కళ్ళు మూసుకుంటాడు. ఎవరికో తెలియకపోయినా కూడా కింద పడుతున్నప్పుడు మనకు తెలియకుండానే అప్రయత్నంగానే ఏదైనా పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇవన్నీ మనకి ఎలా తెలుస్తాయి? గుర్తుపెట్టుకోండి, ఏ జబ్బు వచ్చినా జ్వరం వచ్చినా కాలక్రమేణా అది బాగవుతుంది. ఇప్పుడంటే టైఫాయిడ్కి మందులు ఉన్నాయి. ఒకనొక కాలంలో టైఫాయిడ్కి మందులు లేకపోయినా వాళ్ళ తర్వాత కొన్ని రోజుల తర్వాత వాళ్ళే చాలా బాగా అయ్యేవాళ్ళు.
లేవు.
ఒక 10 లంకనాలు అనేవాళ్ళు, 10 లంకనాల తర్వాత ఎట్లాగో బాగవుతాడు వాడు. సో ఆ విధంగా ఉండేది. ఇప్పుడు అలా ఉండటం లేదు. మనకు ఓకే మందుల ద్వారా మనం కొంచెం వెసులుబాటు కలగజేసుకున్నాం బాగుండడానికి, అంతేకాని ప్రకృతికి ఎప్పుడు ఒక ధర్మం ఉంటుంది. ఇక్కడ ఏమవుతుందనంటే ఆ ధర్మం మనకు కొంచెం కష్టం అవుతుంది. లక్షణాలని ఏ విధంగా కనపడటం లేదు అని అంటే ఇదే కాదు, మీకు క్యాన్సర్ వచ్చినా, హార్ట్ అటాక్ వచ్చినా, పక్షవాతం వచ్చినా, అసలు పెద్ద పెద్ద జబ్బులు ఏదైతే వచ్చినా కూడా నిశ్శబ్దంగా ఉంటాయి.
అవును,
కిడ్నీ జబ్బు వాటిలో ప్రధానమైనది. ఇంకా చాలా ఏళ్ళు నిశ్శబ్దంగా ఉంటుంది. క్యాన్సర్ అన్నా అది గబగబా పెరిగిపోతుంటుంది కాబట్టి మీకు ఎక్కడో చోట బయటపడిపోయి మీరు దొంగ దొరికాడన్నట్టుగా మీకు తెలిసిపోతుంది.
కిడ్నీ అలా కాదు.
కానీ ఈ కిడ్నీ జబ్బు అనేది 15-20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు కూడా చాలా నిశ్శబ్దంగా ఉండగలిగేంత అత్యంత ప్రమాదకరమైనటువంటిది. అది చేస్తున్నటువంటి విధ్వంసం కూడా మీకు ఏ విధంగా తెలియదు లోపల ఎలా ఉందో. సో కాబట్టి తప్పనిసరిగా మనము మీరు అన్నట్టుగానే స్క్రీనింగ్ చేసుకోవడము, దానికి ముందస్తు చూసుకోవడము. పోనీ ఎవరు చూసుకోవాలి? మనం అందరూ చేసుకోవడం మొదలు పెడితే 140 కోట్ల జనాభా అందరికీ మనం ఎలా చేస్తాము? పోనీ ఎంత ఫ్రీక్వెంట్గా చేస్తాము? సంవత్సరానికి ఒకసారి చేసిన 140 కోట్లు ఇంటూ ఒక 30 సంవత్సరాలు వేసుకోండి, ఎంత ఖర్చు అవుతుంది, ఏ విధంగా అవుతుంది, ప్రతి ఆర్గనైజ్ చేయడం ఎలా సాధ్యమవుతుంది? ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని వ్యక్తిగతంగా భావించి వాళ్ళంతా వాళ్ళు చూసుకోవాలి, సందర్భం చూసుకోవాలి. కాబట్టి మేమేం చెప్తామంటే ఎవరికైతే షుగరు, బీపీ లాంటి జబ్బులు ఉన్నాయో దీర్ఘకాలిక వ్యాధులు లాంటివి వాళ్ళు కానీ, ఎవరికైతే వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ముఖ్యంగా రక్త సంబంధికుల్లో కిడ్నీ జబ్బులు ఉన్నాయో వాళ్ళు కానీ, అలాగే ధూమపానము, ఆల్కహాల్ లాంటి గమ్మత్తైన మంచి అలవాట్లు ఎవరికైతే ఎక్కువగా పెట్టుకుంటారో అలాంటి వాళ్ళు కానీ, అలాగే దీర్ఘకాలిక వ్యాధులు, కీళ్ళ వ్యాధులు కానీ, చర్మ వ్యాధులు కానీ ఉంటూ వాటి వల్ల కానీ, లేదా వాటి కోసం అనేక సంవత్సరాలుగా మందులు వేసుకుంటున్న వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు కానీ, అలాగే శరీరం యొక్క అనారోగ్య స్థితి ఉండి ఒక హార్ట్ అటాకో పక్షవాతమో లాంటి రక్తనాళాల వ్యవస్థ ఆరోగ్యంగా లేదని చెప్పగలిగే కొన్ని జబ్బులు ఉంటాయి కదా, హార్ట్ అటాక్ లాగా, స్ట్రోక్ లాగా, అలాంటి వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు స్థూలకాయలు అఫ్కోర్స్, వీళ్ళందరూ రక్త పరీక్షలు రెగ్యులర్గా చేసుకోవాలి. మామూలుగా ఇవేమి లేని వాళ్ళకి అంత అవసరం లేదు, షుగర్ లేదు, బీపీ లేదు, వాళ్ళ కుటుంబంలో ఎవరికి జబ్బులు లేవు, అలా వచ్చే వాళ్ళ శాతం చాలా తక్కువగా ఉంటుంది.
సార్, ఇవన్నీ లేకపోయినా కిడ్నీలు పాడైపోతున్నాయి కదా సార్.
కాబట్టి ఇవన్నిట్లో ఏదైనా ఉన్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా చేసుకోవాలి.
ఓకే,
అప్పుడు మనకు ఎక్కువగా గుర్తుపట్టడానికి వీలవుతుంది. కాబట్టి మేము ఇవన్నీ రకరకాలుగా చెప్పి తప్పనిసరిగా చేసుకోవాలి.
హిస్టరీ ఉంటే కనుక మనం ముందుగానే స్క్రీనింగ్
కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులు ఎవరికైనా హిస్టరీ ఉంటే మాత్రం తప్పనిసరిగా మనం పరీక్షలు చేసుకోవాల్సిన అవసరము. అది వాళ్ళ వాళ్ళ ప్రయత్నపూర్వకంగా 6 నెలలకో సంవత్సరానికో చేసుకోవాలి, లేదా చిన్న చిన్న లక్షణాలు వచ్చినా చేసుకోవాలి, ఏ చిన్న కాంప్లికేషన్ వచ్చినా భయమైనా వెళ్ళి చేసేసుకోవాలి. చాలామంది ఇప్పుడు ఆఫీస్లో ఎవరికైనా కిడ్నీ బాగాలేదంటే వాళ్ళు వచ్చి మమ్మల్ని అడుగుతూ ఉంటారు, మా ఆఫీస్లో మన కిడ్నీ ఫెయిల్ అయిందండి అంటూ. లేదా కొంతమంది మా ఆఫీస్లో ఉన్నపళంగా సడన్గా 30 ఏళ్ళేనండి, చక్కగా మొన్ననే కొత్తగా కారు కూడా కొన్నాడు, ఫ్లాట్ కూడా కొనుక్కున్నాడు, ఆనందంగా తిరుగుతున్నాడు, సడన్గా ఉన్నపళంగా చటకన మాట్లాడుతూ కూలబడిపోయాడు, హార్ట్ అటాక్ వచ్చినాడు, ఆ భయానికి నేను కూడా వచ్చానండి అని అంటే తనకేమీ లేకపోవచ్చు కాక, కానీ పరీక్షలు చేసుకుంటూ ఉంటారు. అందులో అసలేం తప్పు లేదు, తప్పేమీ లేదు.
బెటర్ కదా, బెటర్, మంచిదే.
అయితే పరీక్షలు చేయించుకున్న తర్వాత వాటిని జాగ్రత్తగా అనాలిసిస్ చేసుకొని మీకున్నటువంటి ఆరోగ్య నేపథ్యం ప్రకారం చూసుకోవాలి. చాలామంది ఏంటంటే ఒక మాస్టర్ చెకప్ అని వెళ్ళిపోతూ ఉంటారు. మాస్టర్ చెకప్ ఎంత చేసుకున్నప్పటికీ కూడా మీ ఆరోగ్య నేపథ్యం భిన్నంగా ఉండవచ్చు. అది కాబట్టి మనం చూసుకోవాలి. ఉదాహరణకి కొలెస్ట్రాల్స్ అవి అందరూ బాగానే చేసుకుంటారు, కానీ చిన్న వయసులో అమ్మకో నాన్నకో 45-50 సంవత్సరాల లోపల సడన్గా హార్ట్ అటాక్ వచ్చి వాళ్ళు చనిపోవడం జరిగింది అనుకోండి, అది జన్యుపరమైన కారణాల చేత వస్తుంది. సో దానికి ఇంకా కొన్ని లిపిడ్స్లోనే, కొలెస్ట్రాల్లోనే కొన్ని పెద్ద పద్ధతులు ఉంటాయి, అవి కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే
అంటే ఎందుకంత చిన్న వయసులో అమ్మకి 45 ఏళ్ల వయసులో నాన్నకి ఎందుకు హార్ట్ అటాక్ వచ్చింది, అమ్మకి ఎందుకు వచ్చింది అనుకుంటే జన్యుపరమైన కారణాలు పిల్లల్లో కూడా వెతుక్కోవాల్సిన అవసరం ఉంటుంది. కిడ్నీ జబ్బులు కూడా అదే విధంగా ఉంటాయి. సో ఇవన్నీ కూడా క్యాన్సర్లు కూడా అలాగే ఉంటాయి. కొన్ని రకాల క్యాన్సర్లు కూడా అనువంశికంగా జరుగుతూ ఉంటాయి. సో అది మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు చూసుకోవాలి తప్ప అందరినీ చూడడం అన్నది అది మనకు సాధ్యం కాదు. కొన్ని లక్షణాలు మాత్రం మీరు అన్నట్టుగా చాలా చాలా మీరు కాళ్ళవాపు అని చెప్పారు. మీరు ఆ కాళ్ళవాపు అనేది దాదాపుగా కిడ్నీ 99% పోయిన తర్వాత అప్పుడు బయటపడుతుంది. అంటే ప్రాథమిక దశల్లో మొదటి మనం క్రానిక్ కిడ్నీ డిసీజ్ మనం 5 దశలుగా వర్ణించుకుంటాం, 1, 2, 3, 4, 5 అని. ఈ 4 దశల్లో మీకు అసలు తెలియని కూడా తెలియదు లక్షణాలు. మీరు బ్లడ్ టెస్ట్ చేసుకున్నప్పుడే chronic kidney disease 1, 2, 3, 4, 5 stages అంటాము. లాస్ట్ స్టేజ్లో స్టేజ్ 5లో కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. అది కూడా వాడు చాలా మంచివాడే, జాగ్రత్తగా ఒళ్ళు చూసుకునే వాళ్ళు ఉంటారు. చాలామంది ఒళ్ళు ఇలాగే ఉంటుందిలే, దానికి ఏముంటుంది, నాకు సేవ చేస్తూ పోతుంటుంది అనుకునే వాళ్ళు పెద్దగా పట్టించుకోరు.
అనుకుంటారు చాలామంది.
కాళ్ళవాపులు కూడా నేను కూర్చి ఇంత కాళ్ళు వాచింది కదా నీకు తెలియదు అంటే, నేను కొంచెం లావుగా ఉంటాను కదా సార్, నా కాళ్ళు అలాగే వాపుగా ఉంటాయి అంటారు. అది కూడా వాళ్ళ అమాయకత్వానికి, అజ్ఞానానికి భయం వేస్తుంటుంది కొన్నిసార్లు. సో ఎప్పుడైతే లక్షణాలు కొంచెంగా కనపడతాయో, అనగా కాళ్ళ వాపులు కానీ, మొహం వాపులు కానీ, ఆయాసంలాగా కానీ, ఆకలి తగ్గడం కానీ, నీరసం కానీ, నిస్సత్తువ కానీ, నిద్రలేమి కానీ ఇటువంటి రకరకాల ఆరోగ్య సమస్యలు వస్తున్నప్పుడు తప్పనిసరిగా ఒక కాంప్రహెన్సివ్ హెల్త్ చెకప్ లాగా చూసుకోవాలి. అందులో తప్పకుండా కిడ్నీకి సంబంధించినవి కూడా ఉంటాయి, ఉండాలి, లేకపోతే తప్పైపోతుంది. లేదా సాక్షాత్తు మీకున్న లక్షణాల ప్రకారం మీరు ఫిజిషియన్ కలిసినప్పుడు వాళ్ళు కిడ్నీ జబ్బిన లక్షణాలే అనుకుంటే మాత్రం తప్పనిసరిగా మీరు చూసుకోవాలి. ఒకవేళ చూసుకోలేదు, చాలా నిర్లక్ష్యం చేశారు, చాలా ఏళ్ళ తర్వాత నెలల తర్వాత చూసుకున్నారనుకుంటే మీ శరీరం చాలా వరకు పాడైపోతుంది. ఎందుకనంటే శుభ్రత అనేది మనకి చాలా అవసరము. మనం మామూలుగా ఒక ఎండాకాలంలో ఒక 2 రోజులు స్నానం చేయకుండా ఉండడం ఎవరికైనా సాధ్యం అవుతుందా? ఉదయం స్నానం చేసి మళ్ళీ మధ్యాహ్నం సాయంత్రం చేసే వాళ్ళు కూడా ఉంటారు ఎండాకాలంలో. ఎందుకంటే వాళ్ళ శరీరం వాళ్ళకే చాలా కంపరంగా ఉంటుంది. అటువంటిది అందులోనూ మూత్రంలో మనకి రకరకాల విష పదార్థాలు, మలిన పదార్థాలు పోతూ ఉంటాయి.
అవును.
అవన్నీ మనకు అనవసరం, అవి మనకు ఉండకూడదు శరీరంలో. కిడ్నీ పాడవుతున్నప్పుడు దాదాపు రక్తం అంతా కూడా ఒక మూత్రం లాంటి పరిస్థితి అవుతుంది. అంటే మన శరీరంలో ప్రవహిస్తున్నది రక్తమా మూత్రమా అని అనుమానం కలిగేంత చెడ్డగా కలుగుతూ ఉంటుంది. అంటే ఆ పదార్థాలన్నీ రక్తంలోనే ఉన్నాయి. ఆ పదార్థాలతో శరీరం అంతా కూడా మొత్తం పాడైపోతున్నట్టుగా ఉంటుంది.
రావడం రావడమే ఇప్పుడు మీరు చెప్పిన 4-5 స్టేజెస్ అన్నారు కదా, రావడం రావడమే కిడ్నీ సమస్య అనేది సెకండ్ థర్డ్ స్టేజ్లోకి వచ్చినప్పుడే మనకు తెలుస్తుందా? మీరు చెప్పినట్టు ఒకవేళ మనం స్క్రీనింగ్ చేయించుకుంటే ముందే తెలుసుకుంటే ఓకే, ఎలా ఉంటుందంటారు?
దీనిలో ఒక మంచి ఒక చెడు ఉంటుంది యాక్చువల్గా. మంచి మనం సాధారణంగా అనుకుంటాం. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక యంగ్ పిల్లవాడు వాళ్ళ ఫ్రెండ్ కొలీగ్కి ఏదో ప్రాబ్లం ఉందనుకుందాం, అది చూసి భయపడ్డాడు వీడు కూడా. భయపడిపోయి తను పరీక్షలు చేయించుకుంటే తను కూడా ప్రాథమిక దశలో మీరు ఒకటో రెండో దశలో అనుకుందాం ఉందని తెలుసుకున్నారు అనుకోండి, అది మంచిదే కదా. రెండు రకాలుగా ఇప్పుడు మంచి చెప్తాను. అతను చాలా మంచివాడు, తెలివిగలవాడు, ప్రాక్టికల్గా ఉంటాడు లైఫ్లో. అలా అనుకునే వ్యక్తి ఆ చెడును చూసి వెంటనే తమాయించుకొని, అరే ఇదేదో చాలా చెడ్డగా ఉంది, నా ఫ్రెండ్ బాగాలేడు కాబట్టి నేను కూడా అలా నిర్లక్ష్యం చేస్తే నాకు ప్రాబ్లం అవుతుంది అనుకుంటూ డాక్టర్ పర్యవేక్షణలో ఉండి మందు జాగ్రత్తగా వేసుకుంటూ జాగ్రత్తగా 3-4 నెలలకి పరీక్షలు చేయించుకొని డాక్టర్ చూస్తూ మందులు మార్చుకుంటూ పద్ధతిగా ఉండడము. సో జీవితాన్ని చాలా ఏళ్ళు ఆ జబ్బుతో ప్రొలాంగ్ చేసుకోవాలి నేను అని ఒక మంచి కృతనిశ్చయంతో ఉండడం అనేది ఒక పద్ధతి. అది ఒక మంచిగా ఆలోచించడం.
చెడు.
రెండవది జబ్బు తెలిసిన మరుక్షణం అసలు నాకెందుకు వచ్చింది జబ్బు, నాకు కాదు, ఈ జబ్బును ఏ విధంగానైనా తేల్చుకొని జబ్బు లేకుండా నేను చేసుకోవాలి అనేసి అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఆ మందులు ఈ మందులు అటు చేసి ఇటు చేసి ఏదో విధంగా కనీసం నేను కొంతమందిని వీపు తట్టి, అరే నువ్వు బాధపడకు నాన్న, నీకు 10-12 ఏళ్ళ దాకా నీకేమీ కాదు, నీ జబ్బు లక్షణం కొంచెం స్లోగానే పోతుంది, నువ్వేం భయపడకు అని చెప్పి పంపిస్తాను. వాడు నా మాట అబద్ధం చేస్తూ 2-3 నెలలకి తిరిగి వస్తాడు పూర్తిగా పాడైపోయి. ఇక్కడ ఆ మందులు ఈ మందులు అవి ఇవి ఏవి పడితే కడుపులో వేసేసి కిడ్నీని రక్షించడానికి ఒక భయంకరమైన ఒక కుట్ర పన్నుతారు శరీరం మీద అంతా కూడా. ఆ ప్రయత్నంలో చాలామంది పాడైపోతారు. చాలామంది మీరు అన్నట్టుగా చివరి దశలో మాకు ఎందుకు వస్తారు? ఒక అర్ధరాత్రుల పూట ఏ ఎమర్జెన్సీకి వెళ్ళినా కూడా మీకు కనీసం ఒక మినిమం ఏ ఎమర్జెన్సీ ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఎమర్జెన్సీలో ఇద్దరు కిడ్నీ ఫెయిల్ అయిన పేషెంట్స్ ఫస్ట్ టైం వాళ్ళ జీవితంలో కిడ్నీ ఫెయిల్ చేసుకొని వస్తూ ఉంటారు. మన భారతదేశంలో 85 మంది పేషెంట్, 85% కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళు ఈ విధంగా ఈ కోవకు చెందిన వాళ్ళే. క్రాష్ ల్యాండర్స్ అంటారు. అంటే ఒక్కసారిగా ఉన్నపళంగా పారాచూట్లో చూడపడ్డట్టుగా ఢామని వచ్చి ఆసుపత్రిలో పడుతూ ఉంటారు. వాళ్ళకి అంతకుముందు ఏమీ తెలియదు, వాళ్ళకి తెలిస్తే ఇంకా తొందరగా పాడైపోతారు. తెలిసినా కూడా శరీరం ఎప్పుడూ కూడా మీ పట్ల అంత నిర్లక్ష్యంగా ఉండదు. ఏదో నిశ్శబ్దంగా శరీరం సహాయం చేస్తూ మనకు సేవ చేస్తూ ఉంటుంది. అయితే మనం దాన్ని ఎప్పుడు గ్రాంటెడ్ అనుకుంటాం, ఆ పోలే ఎందుకు చేయదు అనుకుంటూ ఉంటాం. శరీరం చాలా ప్రేమగా చూసుకుంటుంది మనల్ని కూడా, తల్లిలా చూసుకుంటుంది. తల్లిని కూడా మనం గ్రాంటెడ్ అనుకుంటాం కదా, ఏముంది అమ్మే కదా అంటాం, తిడతాము అదే అంటున్నాం కదా, వేరే వాళ్ళని అలా అనలేము మనం తల్లిని తిట్టినట్టుగా. సో ఇక్కడ శరీరం కూడా మనం గ్రాంటెడ్ అనుకుంటాం కాబట్టి అది ఇచ్చే చిన్న చిన్న సూచనలు, సంకేతాలు మనం పట్టించుకోము. అది చాలా పెద్ద మొత్తంలో అవుతాయి. పట్టించుకొని పోదు. గుర్తుపట్టాడా అంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా వాడు అన్ని రకాల పద్ధతులు, కుట్రలు, కుహకాలు అన్ని పని మొత్తానికి ఎప్పుడో పాడవలసిన కిడ్నీ ఈ రోజు ఇప్పుడే పాడేలా చేసుకొని ఎమర్జెన్సీలో వస్తాడు. అప్పటికి కూడా ఒక పట్టాన కాదు. ఎందుకు చెప్తానంటే, ఇప్పుడు మీ డాక్టర్ ముందు కలిశారు, నేను అంటాను సార్ డాక్టర్ గారు మిమ్మల్ని 5 ఏళ్ల క్రితం వచ్చాను అనుకోండి, అప్పుడైనా నా కిడ్నీ ఫెయిల్ అవ్వాల్సిందే కదా. నిజమే, 5 ఏళ్ల తర్వాత నేను చూసిన, 5 ఏళ్ల క్రితం నేను చూసిన, అప్పుడు కూడా బహుశా నువ్వు ఈ రోజు ఇలాగే కిడ్నీ ఫెయిల్ అయ్యి నా కళ్ళ ముందు నిల్చుండేవాడివి. కానీ శారీరకంగా నువ్వు ఇంకా చాలా బాగుండేవాడివి. ఎందుకంటే అల్టిమేట్గా ఈ శరీరమే నీకు సహాయం చేయాలి, ఈ శరీరమే నీకు సేవ చేయాలి, ఈ శరీరం నిన్ను 70-80 ఏళ్ళ దాకా తీసుకెళ్ళగాలి. కిడ్నీ ఫెయిల్యూర్తో కూడా ఒకవేళ డయాలసిస్ చేసుకున్నా, ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకున్నా కూడా ఈ శరీరమే నీకు కావాల్సింది. ఎందుకంటే శరీరం అన్నది పర్మనెంట్ స్ట్రక్చర్, దాన్ని పాడు చేసుకోవడానికి లేదు. ఇప్పుడు నువ్వు అజ్ఞానంతో 5 ఏళ్లలో ఏ రోజైనా కిడ్నీ ఫెయిల్ అవ్వాల్సిందే కదా, ఈ మాత్రం మందులు ఎందుకు ఏదైతే అనుకున్నావో ఆ మందులు నీ శరీర ధర్మాన్ని కాపాడేవి, నిన్ను కాపాడేవి తద్వారా. కానీ ఇప్పుడు అది చేసుకోకపోవడం ద్వారా నువ్వు కిడ్నీ ఫెయిల్ అవ్వడానికి, పాడవడానికి అంటే ముందే నువ్వు ఫెయిల్ అయిపోయావు ఇక్కడ. సో నీ శరీర ధర్మం ఫెయిల్ అయిపోయింది, నువ్వు పాడైపోయావు. ఇప్పుడు చెప్పు, సరే నేను బాగా చేస్తాను, డయాలసిస్ చేస్తాను, కిడ్నీ కూడా మార్చేస్తాము, కానీ మీ శరీరం ఉంటుందా? శరీరం అనేది పర్మనెంట్ స్ట్రక్చర్ కదా, అక్కడ పాడైపోతుంది. సో మీకు డాక్టర్ చాలామంది మీకు మందులు తీసుకుంటే మీ కిడ్నీ బాగా మంచిగా డాక్టర్ చెప్తే, డాక్టర్ గారు మీ దగ్గర నేను 4 ఏళ్ళుగా మందులు తీసుకుంటూనే ఉన్నానండి, చాలా నిజాయితీగా నేను మందులు తీసుకున్నాను, అయినా నా కిడ్నీ ఫెయిల్ అయింది. నేను చెప్పాను, అవును ఫెయిల్ అయింది మీ కిడ్నీ మాత్రమే, మీరు కాదు అని చెప్తాను. అంటే అక్కడ కావాల్సింది ఏంటంటే మీ శరీర ధర్మాన్ని కాపాడుకోవడం. ఎందుకంటే ఈ శరీరమే మనకు సేవ చేసేది, ఈ శరీరమే మనము కాబట్టి. ఓకేనా? కాబట్టి చాలామంది మేము మందులు ఎందుకు తీసుకోవాలి, చివరి దశలో వెళ్ళిపోతాము, తర్వాత ఎట్లాగో కిడ్నీ పోతుంది కదా అని ఒక నైరాశ్యాన్ని ప్రదర్శిస్తూ అక్కర్లేదు అనుకుంటారు. కానీ అలా కాదు. మీ శరీరంలో పాడవాలని నిర్ణయించుకుంది కేవలం కిడ్నీ మాత్రమే. తద్వారా దాని ద్వారా శరీరాన్ని పాడు చేసుకుని లివర్ని, గుండెని, రక్తనాళాలు, ఎముకలు, కండరాలు పాడు చేసుకున్నది మీ అజ్ఞానము, మీ అవగాహన లోపము. సో కాబట్టి మంచి మందులు వేసుకోవడం అనేది కేవలం మీ కిడ్నీలు మంచి చేయడానికి కాదు. చాలామంది అడుగుతారు, నా కిడ్నీలు ఇంతే ఉన్నాయి డాక్టర్ గారు, చిన్నగా ఉన్నాయి, మరి మందులు ఇచ్చేస్తే మరి ఆ కిడ్నీ పెద్దగా అవుతుందా? ఎందుకు అవుతుంది? మనం ఏ మందులు తింటే మనం 10 ఏళ్ల వయసుకి వెళ్ళిపోతాం, మళ్ళీ వెనక్కి తిరిగి, అలా సాధ్యం కాదు. ప్రకృతిలో ఎప్పుడు ముందుకెళ్ళమనే ఉంటుంది. ఒక ఆకారం ప్రకృతి పరంగా నిర్ణయాత్మకంగా పుట్టినప్పుడు మనకి ఏదైతే ఉందో అది ఆ విధంగానే ఉండాలి. అది పాడైపోయింది మళ్ళీ తిరిగి దాన్ని తెచ్చుకోవడం ఉండదు. కృత్రిమంగా మనం ఏదైనా తెచ్చుకోవచ్చు గాక, అంతేకాని తేడా ఉండదు. కళ్ళజోడు, కన్ను యొక్క గుడ్డు, కనుగుడ్డు ఏదైతే ఉంటుందో అది మాకు అది పెద్దగా ఉంటుంది మయోపియా ఉన్నటువంటి వాళ్ళకి. సో దూరం వస్తువులు బాగా కనిపించవు. సో కాబట్టి మేము కళ్ళజోడు పెట్టుకుంటాం, అంతేకాని కన్నే మార్చలేదు నేను, కేవలం కళ్ళజోడు పెట్టుకొని మాకున్నటువంటి ఒక తప్పు ఏదైతే ఉందో మన శరీరానికి దాన్ని అధిగమించే ప్రయత్నం చేసాం కళ్ళజోడు ద్వారా.
అవును.
అంతే. డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళు మందులు వాడి డయాబెటీస్ కంట్రోల్ పెట్టుకుంటారు, చాలా ఏళ్ళు బాగుంటారు. బీపీ ఉన్న వాళ్ళు బీపీ మందులు వాడుకుంటారు. జలుబు దగ్గు వచ్చినా మనం చిన్న మందులు వేసుకుంటాం. జలుబు దగ్గు నిజానికి ఏమి పోదు. మీరు జలుబుకు మందులు వేసుకుంటే వారం రోజులు, వేసుకోకపోతే 7 రోజులు ఉంటుంది అంతే. అది రెండు ఒకటే. కానీ అక్కడ జరిగేది ఏమిటంటే ఆ వారం రోజులు మీరు మందులు వేసుకోవడం ద్వారా మీ పని ఏకదైతే ఆటంకం జరగకుండా ఉందో, మీరు ప్రశాంతంగా చేసుకున్నారో అది జరుగుతుంది. అంతేకాని పూర్తిగా వైరస్ని ఈ మందులతో చంపేయాలంటే ఆ వైరస్ పేరేంటో కూడా మనకు తెలియదు కదా. జలుబు దగ్గు వచ్చే వైరస్ మనకు తెలియదు, వేలాది వేలుగా ఉంటాయి. కాబట్టి ఈ సైన్స్ అనేది కేవలం మీకు ఒక రకమైనటువంటి వెసులుబాటు కలుగజేస్తుంది, ఒక జీవితాన్ని, చక్కటి జీవితాన్ని కలుగజేస్తుంది.
అవును.
నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, నేను ఈ సైన్స్ ద్వారా నీకు ఒక యుద్ధ కళ నేర్పిస్తున్నాను. అది యుద్ధం ఏమిటంటే కిడ్నీ ఫెయిల్ అయిపోతే డయాలసిస్ చేసుకోవడము, ట్రాన్స్ప్లాంట్ చేసుకోవడము, తద్వారా ఒక జీవితాన్ని సాధారణ జీవితాన్ని దగ్గరగా అద్భుతంగా గడపడం అనేది అన్ని విచక్షణ బట్టి కూడా ఉంటుంది అఫ్కోర్స్. కాకపోతే యుద్ధమే లేదని నేను చెప్పను. చాలామంది అనుకుంటారు యుద్ధం రాకుండా చేస్తాడు డాక్టర్ గారు, అసలు కిడ్నీ ఫెయిల్ అవ్వకుండా చేస్తారు, మందులు ఇచ్చేసి మాయమంత్రాలు చేస్తాడు అని అంటే, అలాంటివన్నీ మాయమంత్రాలు సైన్స్లో కుదరవు. యుద్ధమే లేదని చెప్పడం నాకు ఉద్దేశం కాదు. యుద్ధం జరగబోతోంది, ఆ యుద్ధం చేయడానికి నువ్వు కృతనిశ్చయుడివై ఉండాలి. దానికోసం కావాల్సిన యుద్ధ కళలు నేను నేర్పిస్తాను, ఆ యుద్ధ కళనే నీకు చికిత్స ఇచ్చేది, అది బాగా చూసుకోవాలి, అప్పుడు నువ్వు చాలా బాగుంటావు. యుద్ధం చేయాల్సినటువంటి ఒక చాకచక్యము, ఒక నేర్పరితనము, తెలివిగలతనము నీకు వస్తుంది అని చెప్పి చెప్తాను. సో ఇది మనకి కావాలి. అంతేకాని సైన్స్లో మనకు గొప్పగా నేను అనుకున్నట్టుగానే ఉండాలి, వెంటనే చకచక కిడ్నీ రెండు మందులు వేసుకో, నాకు ఫెయిల్ అయిపోయిన కిడ్నీ వెంటనే బాగవ్వాలి, నేను మాత్రం వెళ్ళి సినిమాలు షికార్లు అన్నీ చేసేసుకుంటూ నార్మల్గా గడుపుతాను అలా అనుకోవడానికి అలా కుదరదు.
జరగాలి అంటే కాదు.
సైన్స్ మనిషి యొక్క అవసరాన్ని తీరుస్తుంది, కానీ మనిషి యొక్క అత్యాశకు సమాధానం సైన్స్ చెప్పలేదు.
సో చివరిగా డయాలసిస్ ఎప్పుడు చేయాలి అండ్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఎవరికి ఎప్పుడు అవసరం అవుతుంది?
సో చాలామంది అడుగుతారు, ఒకసారి మొదలు పెడితే డయాలసిస్ ఇంకా నేను జీవితకాలానికి డయాలసిస్ చేసుకుంటూనే పోవాలా అనేసి. నిజానికి అది ఒక రకమైనటువంటి ఒక గ్రూప్ ఉంటారు, వాళ్ళు చాలా నెమ్మది నెమ్మదిగా నిశ్శబ్దంగా కిడ్నీ జబ్బు పెంచుకుంటూ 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 100% పాడైపోయిన తర్వాత ఆ క్రమంలో మొదలుపెట్టిన వాళ్ళు మాత్రమే జీవితంలో చాలా జీవితకాలం డయాలసిస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదొక గ్రూపు. అలా కాకుండా తాత్కాలికంగా అంటే టెంపరీగా కొన్ని రోజుల కోసం, కొన్ని వారాల కోసం, కొన్ని నెలల కోసం కిడ్నీ పాడైన కండిషన్స్ కూడా ఉంటాయి. అటువంటి వారికి మేము కొన్ని సెషన్స్ డయాలసిస్ చేసినా వాళ్ళ తర్వాత బాగైపోతారు, డయాలసిస్ కూడా ఆపేస్తాము. సో కాబట్టి ఈ రెండింటి మధ్య వ్యత్యాసాన్ని ప్రజలు గుర్తించాలి. ఇంటెన్సివ్ కేర్లో మా అమ్మమ్మ గారు ఉన్నారండి, ఆవిడ వయసు 78 సంవత్సరాలు ఉంటాయి. ఆవిడకి డయాలసిస్ అని చెప్తున్నారండి డాక్టర్లు, మాకు అది ఇష్టం లేదండి ఆవిడకి డయాలసిస్ చేయడము, ఎందుకంటే డయాలసిస్ మొదలు పెడితే జీవితకాలం చేసుకోవాలి కదా అని ఆ 78 ఏళ్ళ వృద్ధురాల గురించి వాళ్ళు అడుగుతూ ఉంటారు.
అవును సార్, చాలామంది అంటూ
ఇవన్నీ చాలా తాత్కాలికంగా టెంపరీగా చేసుకున్న డయాలసిస్లు. అలా చేసుకోవడం ద్వారా ఆవిడ వెంటనే బాగైపోతుంది. సో ఇలా చెప్పి చాలామంది మనవాళ్ళు మనవరాళ్ళు మా దగ్గర మాకు డయాలసిస్ వద్దని రాసిచ్చే వాళ్ళు కూడా ఉంటారు ఆశ్చర్యంగా. కానీ అలా ఎప్పుడైతే వద్దనకుండా మాకు చెప్తారో అప్పుడు మేము డయాలసిస్ చేస్తే బాగైన సందర్భాలు కూడా ఉంటాయి. కాబట్టి డయాలసిస్ అనేది ఒక జీవితకాలపు శిక్ష అని అనుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. అది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ. కోటాను కోట్ల మంది ప్రపంచంలో కిడ్నీ ఫెయిల్ అయినటువంటి వాళ్ళ జీవితాలను, ప్రాణాలను రక్షించినటువంటి అద్భుతమైనటువంటి శాస్త్రీయపరమైనటువంటి ప్రక్రియ. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఎప్పుడైనా డాక్టర్ ఇంటెన్సివ్ కేర్లో ఉన్నటువంటి మీకు డయాలసిస్ చేసుకోమని చెప్పినా, లేదా దీర్ఘకాలికంగా మీ కిడ్నీ పాడైపోయింది కాబట్టి డయాలసిస్ చేసుకోవాలని చెప్పినా మీరు డయాలసిస్ చేసుకోవచ్చు. కాక ఇంకా కొంతమంది ఉంటారు, డయాలసిస్ అక్కర్నే లేదండి, నాకు డయాలసిస్ అంటే చాలా భయం అండి, కానీ నేను కిడ్నీ మార్చుకుంటాను అని అంటూ ఉంటాడు. అంటే నాకు చెట్టు ఎక్కడం కష్టమే లేదండి, కానీ చందమామకి వెళ్ళాలని ఉంది అనుకుంటారు అన్నట్టు. అలాగా నువ్వు చెట్టు ఎక్కడమే నీకు భయం అని అనుకున్నప్పుడు చందమామ దాకా ఎట్లా వెళ్తావు నువ్వు?
ఎలా ఎక్కుతావు?
సో అలాంటి పరిస్థితి అన్నట్టు ఇక్కడ నువ్వు డయాలసిసే వద్దంటావు, నువ్వు ట్రాన్స్ప్లాంటేషన్ ఎలా చేసుకుంటావు? సో కిడ్నీ 100కి 100% పాడైపోయి ఇకపై వెనక్కి వెళ్ళదు, ఇక ఈ కిడ్నీకి ప్రత్యామ్నాయంగా ఇంకేదైనా చూసుకోవాలి డయాలసిస్తో పాటుగా, తర్వాత దానికి తోడుగా దాని తర్వాత కూడా అనుకుంటే అది ట్రాన్స్ప్లాంటేషన్. సో డయాలసిస్ చేసుకుని కొన్ని వారాలు నెలల తర్వాత ఎప్పుడైనా మీరు ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు, శుభ్రమవుతుంది. డయాలసిస్ చేసుకోవడాన్ని మీరు చెడ్డగా భావించకండి. కొంతమంది అసలు నాకు డయాలసిస్ వద్దే వద్దండి, డైరెక్ట్గా నేను ట్రాన్స్ప్లాంట్కే వెళ్ళిపోతానంటాను. అంటే చేతులు కడుక్కోకుండా అన్నం తింటానంటే ఈ ప్రాబ్లం చాలా సందర్భాలు ఏమి కాకపోవచ్చు, కానీ ఏదో ఒక రూపంలో ఇన్ఫెక్షన్ లోపల పోయింది అనుకో, ఎవరు చేయి కడుక్కోద్దన్నారు, నేను శుభ్రంగా ఎవరు ఉండొద్దన్నారు.
అవును.
సో ట్రాన్స్ప్లాంటేషన్ ప్రక్రియ కంటే ముందు డయాలసిస్ చేసుకొని శుభ్రంగా ఉండి అప్పుడు ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవడం అనేది చాలా మంచిది. జీవితకాలానికి చాలా గొప్పవైనటువంటిగా ఉంటాయి. డయాలసిస్తో 20-30 సంవత్సరాలకు పైగా ఉన్నవాళ్ళు మన దేశంలో, మన రాష్ట్రంలో 35 ఏళ్ళు దాటిన వాళ్ళు ఉన్నారు. మన రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో 35 సంవత్సరాలకు పైగా డయాలసిస్ చేసుకుంటూ ట్రాన్స్ప్లాంట్ చేసుకుని 30-40 ఏళ్లకు పైగా ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న వాళ్ళు మన నగరంలోనే ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు, మన దేశంలో కూడా అనేక మంది ఉన్నారు. అంటే దాని అర్థం ఏమిటంటే ఒక అవయవం పూర్తిగా పాడైపోయిన తర్వాత కూడా ఒక మంచి జీవితాన్ని గడిపే అవకాశం మీకు చాలా బాగా ఉంటుంది. వాళ్ళందరూ పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు, అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేసుకొని ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత పిల్లలు కన్న వాళ్ళు కూడా నాకు ఎంతోమంది ఉన్నారు.
సార్, ఎవ్రీ ఇయర్ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మీరు కూడా కండక్ట్ చేస్తూ ఉంటారు. ఎవ్రీ ఇయర్ అవేర్నెస్ ప్రోగ్రాంలో మీరు చాలా చెప్తూ ఉంటారు. సో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ వల్ల ఏమైనా పర్సంటేజ్ ఏమైనా తగ్గిందంటారా కిడ్నీ వ్యాధుల బారిన పడే వాళ్ళ సంఖ్య?
కిడ్నీ బారిన పడే వాళ్ళ సంఖ్య తగ్గుతూ ఉండడం అనేది అక్కడ జరగదు, పెరుగుతూ ఉండాలి. ఎందుకంటే అవేర్నెస్ పెంచుతున్నాం అంటే దానికి మూల మూలకు దాక్కున్న వాళ్ళందరినీ పెట్టుకోవాలి కదా. అంటే పోలీసులు ఉన్నారు కాబట్టి దొంగలు కనిపెట్టబడుతున్నారు అనడానికి ఉండదు, దొంగలు ఎప్పటికీ ఉంటారు, పోలీసు వాళ్ళని పట్టుకురావాలి. సో ఇలాంటి అవగాహన కార్యక్రమాలు చాటుచాటుగా మూల మూలగా ఉన్న వాళ్ళందరినీ వెలికి తీసి మీకు ఈ జబ్బు ఉంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పాలి. లేదా జబ్బుల పట్ల అవగాహన ఉంటూ ఆ జబ్బు రాకుండా చేయడానికి జాగ్రత్తలు ఎలా తీసుకోవాలో అలా చేయాలి. సో అవేర్నెస్ కార్యక్రమాలు ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి సంవత్సరం జరుగుతాయి. మార్చి 2వ గురువారంలో వరల్డ్ కిడ్నీ డే జరుపుకుంటారు. మార్చి 2వ గురువారాన్ని వరల్డ్ కిడ్నీ డేగా జరుపుతారు. ఆ రోజు కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక సెమినార్లు, అలాగే స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్, ప్రజలకు అవగాహన కార్యక్రమాలు, అలాగే ప్రభుత్వంలో ఉంటూ ప్రభుత్వానికి సంబంధించిన అనేక విధి విధానాలు రూపొందించే వ్యూహకర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం కూడా మేము రకరకాల కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. అసలు కిడ్నీ జబ్బులు ఎందుకు వస్తాయి, ఎవరికి వస్తున్నాయి, ఎందుకు పెరుగుతున్నాయి, ఈ డయాలసిస్ లాంటి అత్యంత ఖరీదైన ప్రక్రియ ఎందుకు మారుతోంది, ట్రాన్స్ప్లాంటేషన్ చాలా ఖరీదుగా ఉంది, అందువల్ల అవుతుంది, ఏ విధంగా చేయించవచ్చు, ఇంకా ప్రజలకి సాధారణమైనటువంటి ప్రజలకి కూడా ఒక మంచి చికిత్స అందుబాటులో ఉండే విధంగా ఏ విధమైనటువంటి మార్పులు చేర్పులు సమాజంలోనూ, పద్ధతిలోనూ, ప్రభుత్వంలోనూ, ప్రజల మధ్య, ఆసుపత్రుల్లోనూ, కుటుంబాల మధ్య కూడా ఏ విధంగా తీసుకోవాలని చెప్పడం కోసం రకరకాల కార్యక్రమాలు చేస్తారు. వరల్డ్ కిడ్నీ డే మార్చి 13వ తారీఖున ఉంటుంది ఈ సంవత్సరం కూడా, రెండవ గురువారం ప్రతి సంవత్సరం కూడా మార్చి నెలలో. సో ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లో ఒక రకమైనటువంటి అవగాహన కలిగించేది. వాళ్ళ స్పందన చక్కగా ఉంటే చాలామంది కొత్తగా కనిపెట్టబడతారు, పాత వాళ్ళకు కూడా అవగాహన వస్తుంది. మీకు భయం లేదు, ఈ జబ్బు వచ్చినా కూడా దీంతో మంచి జీవితం గడపగలిగే అవకాశం తప్పకుండా ఉంటుందని చెప్పడమే ఎప్పుడైనా కూడా మేము అందరికీ చెప్పగలిగేది.
Right sir, world kidney day సందర్భంగా చాలా మంచి విషయాలు మా ఆడియన్స్ అందరికీ తెలియజేశారు, చాలా వాల్యుబుల్ విషయాలు చెప్పారు. Thank you very much. So చూసారు కదా, కిడ్నీ సమస్యలు ఎందుకు వస్తాయి, వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సార్ చాలా మంచి మంచి విషయాలు మనకు తెలియజేశారు కదా. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.